గోంగూర రోటి పచ్చడి పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేసిన గోంగూర రోటి పచ్చడి. ఈ పచ్చడి ఏంటంటే ఇది మా నాన్న వాళ్ళ చిన్నమ్మ అనమాట. మా నానమ్మ, మా చిన్నానమ్మ రెసిపీ ఇది. చాలా చాలా బాగా చేసేది ఆమె. పచ్చళ్ళు కాదు, ఆమె ఏమి చేసినా సరే ఆమె చేతితో ఎంతో టేస్టీగా ఉండిద్ది. ఆమె ఆమె చేసిన రెసిపీస్ అంటే మాకు చాలా ఇష్టం. ఇప్పుడు లేదులే మా నానమ్మ. అయితే ఆమె గోంగూర ఇలా చేసి పెడితే మేము వారం రోజులు ఉన్నా కానీ పచ్చడి చెడిపోకుండా తినేవాళ్ళం. చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేయండి మీరు కూడా.
అండి అందరికీ నమస్తే, welcome to my channel. ఈ రోజు అయితే బాగా వర్షం పడుతుందండి. పైన అంతా చల్ల చల్లగా ఉంది వాతావరణం అయితే. సన్నగా ఇదిగో తుప్పర్లు కూడా పడుతున్నాయి, ఇవ్వండి దీంట్లో కూడా పడ్డాయి. ఇప్పుడైతే ఈ రోజు నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. మీకు చాలా ఈజీగా సింపుల్గా వెనకటి కాల పద్ధతిలో చేసే గోంగూర పచ్చడి అండి ఇది. ఇదిగోండి, ముందు పచ్చిమిరకాయలు ఒలిసి శుభ్రంగా వెనకటి పద్ధతిలో గోంగూర పచ్చడి ఎలా చేస్తారో అలా చేస్తాను కట్టెల పొయ్యి మీద. ఇదిగోండి, పచ్చిమిరకాయలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేస్తుంది. ఈ పచ్చిమిరపకాయలన్నీ ఏగాలండి మనకి. పైనుంచి చినుకులు పడుతున్నాయండి, అందుకే ఆ చిటా చిటా సౌండ్ అనేది వస్తుంది, తుప్పర పడుతుంది. ఆ తుప్పరలోనే ఈరోజు వీడియో చేస్తుండే నేను, వర్షంలో వీడియో అనమాట వెరైటీగా. ఏదైతే పచ్చిమిరపకాయలు సగం మడేగిని ఇంకొంచెం ఏగాలండి. ఇంకొంచెం వేగితే ఇదిగో మనం రోట్లోనే చేసుకుందాం రోటి పచ్చడి. శుభ్రంగా రోలు రెడీ చేసుకున్నాను నేను. ఇంకా మండిందండి పొయ్యి అయితే. అండి ఇవైతే ఏగిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి, ఫస్ట్ మనం ఇవి రోట్లో వేసేసుకుందాం ఇంతవాటికి. ఇక ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ ఇలానే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒక కప్పు టమాటా ముక్కలు, చిన్న కప్పుతో కప్పు. నేను చిన్న చిన్న బుడ్డి బుడ్డి టమాటాలు నాలుగు తీసుకున్నాను. మీరైతే రెండు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగో గోంగూర అయితే నేను శుభ్రంగా ఒలిచి పెట్టేసుకున్నాను. కడుక్కోవాలి శుభ్రంగా నీట్గా, వడేసే పని లేదండి. ఈ కడిగిన గోంగూరని డైరెక్ట్గా మనం టమాటాలు వేసేసాం కదా, ఈ టమాటాల మీద పెట్టేస్తే సరిపోతుంది. ఊరికే మగ్గిపోద్దండి గోంగూర, రెండు మంటలకే మగ్గిపోద్ది, పెద్ద అవసరం ఏమి ఉండదు గోంగూర అనమాట. చిన్న చిన్న కట్టలు రెండు కట్టలు తీసుకున్నా, అదే పెద్ద కట్ట అయితే ఒక కట్ట సరిపోతుండే. నూట యాభై గ్రాములు సుమారు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇది మనం మూత పెట్టేసుకుందాము. నీళ్ళు ఏమి వేయలేదు మనమైనా సరే ఆ కూరలో నీళ్ళు తేలిని నీరంతా ఈనకి ఉడకాలన్నమాట. గోంగూర అనేది మనకి పొగొస్తుండే. మూత పెట్టుకుందామండి. ఉడుకుతుంది, ఇంకా ఉడకాలండి.
బాగా కొత్త కొత్త ఉడికితే సరిపోతుంది. ఓకే అండి, గోంగూర అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది, టమాటా కూడా మగ్గిపోయింది మనకి. ఇంక ఇప్పుడు దించేసుకోవచ్చు, అడుగు కూడా వండుతుంది. ఇంక ఇప్పుడు దించేసుకొని మనం రోటి పచ్చడి అయితే నూరుకుందాము. ఓకేనండి, దించేసాను. ఇప్పుడు పచ్చడి అయితే నూరుకుందామండి. స్టార్ట్ చేద్దాము. ముందు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చిలో ఉప్పు వేసాను. ఇంక ఇప్పుడైతే పచ్చడి నూరుతున్నాను నేను. కొంచెం ఉప్పు ఎక్కువ వేసావు ఏందక్క అంటారేమో, ఎందుకంటే గోంగూరలోకి కూడా సరిపోవాలి కదా మనకు ఉప్పు, అందుకని కొంచెం ఇప్పుడే వేసాను. గోంగూర వేసాక ఉప్పు మళ్ళీ గోంగూరలో కొంచెం ఉప్పు ఎక్కువే పట్టిద్ది మనకి. ఓకేనండి, ఇదైతే కచ్చపచ్చిగా మెదిగింది కదా. ఇంక ఇప్పుడు మనం దీంట్లో గోంగూర వేసుకుందామండి. టమాటాలు వేయటం వల్ల గోంగూర టేస్ట్ బాగానే ఉండిద్దండి. కొంతమంది ఇష్టం అనమాట, కొంతమంది వేసుకోరు. నాకైతే ఇష్టమే, నేనైతే వేసుకుంటాను. ఇది వెనకట కాలం పద్ధతిలో గోంగూర పచ్చడి అనమాట. ఓకేనండి, ఇదైతే మొత్తం వేసుకున్నాం కదా గోంగూర. మనం బాగా రోట్లో గోంగూర అనేది నూరుకోవాలి. సౌండ్ వస్తుంది, వినిపిస్తుందా అండి? ఇదిగోండి,
మా పక్కింటి కాడ పిల్లలు ఏడుస్తున్నారు, గోల చేస్తున్నారు. మా ఇంటి పక్క వాళ్ళు టీవీ పెట్టారు, మరి ఆ సౌండ్లు అన్నీ వినిపిస్తున్నాయో ఏమో, అసలు ఏం అర్థం అవ్వట్లేదు.
ఓకేనండి, ఇదిగోండి జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవ్వండి దవ్వకని ఇంట్లో సమయానికి, అందుకని వేయట్లేదు. ఇది వచ్చేసి కొత్తిమీర, కొత్తిమీర జీలకర్ర వేసి బాగా పచ్చడి అంతా మెదిగాక కొత్తిమీర జీలకర్ర వేయాలి. ఓకేనండి, పచ్చడి అయితే మనకి మెదిగిపోయింది. కొత్తిమీర జీలకర్ర కూడా వేసుకున్నాము. ఇందులో కొంచెం పచ్చి ఉల్లిపాయల సన్న ముక్కలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పచ్చడి. వచ్చి మనం మన ఇష్టం అనమాట. ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని దంచుకోవచ్చు, లేదా ముక్కలైనా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఓకేనండి, పచ్చడి అయితే తోడుకుందాం మనం గిన్నెలోకి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం మనం. ఓకేనండి, నూనె అయితే కాగింది. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసాం కదా, ఇవి వేగంగానే ఇవ్వండి. కొంచెం నేను ధనియాలు వేస్తాను ఒక్క స్పూను. ఎందుకు వేసుకున్నారంటే టేస్ట్ కోసం అనమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను.
ఒక నాలుగు ఎండుమిర్చి వేసానండి. ఇవన్నీ ఉల్లిపాయ కూడా బాగా ఏగితే మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు దీంట్లో కూడా కొత్తిమీర వేసుకుందాం మనం. ఉల్లిపాయతో పాటు కొత్తిమీర కూడా ఏగితే ఆ టేస్ట్ మంచి వాసన వచ్చిద్ది మనకి, చాలా బాగుండిద్ది. ఎవరిష్టం వాళ్ళదిలేండి, కొంతమంది వేసుకోకపోవచ్చు తాలింపులో. నేనైతే వేసుకుంటాను, నాకు చాలా ఇష్టంగా ఉండిద్ది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది ఇట్లా వేసుకుంటే. కరివేపాకు కూడా రెండు రెబ్బలు అయితే దూసాను, కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ ఇంకా కొంచెం వేగాలండి. వేగిని చూసారు కదా, ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే మనం ఇందులో వేసేసుకుందాము. ఓకే అండి, మంచి స్మెల్ వస్తుందండి తాలింపులో పడేయగానే ఎంత మంచి వాసన వచ్చిందో అసలుకి చెప్పలేను నేనైతే, ఇంత మంచి స్మెల్ వచ్చింది. ఓకే అండి, ఇది ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం మనం. ఓకేనండి, ఇంక ఇదైతే మగ్గిపోయింది, ఇంకా దించేసుకుందాం మనం. ఫైనల్గా వేసుకుంటే కొత్తిమీర వేసుకోండి, లేకుంటే లేదు. నేను రెండు సార్లు వేసాక ఊరక మీకు చూపించడం కోసం అయితే వేస్తుండే. ఇదిగోండి. ఓకేనండి, ఇప్పుడు మనం కొంచెం పచ్చడి వేసుకొని ఒక ముద్ద అన్నం అయితే తిందామండి. అన్నం కాలుతుంది, కూర కూడా కాలుతుంది. అబ్బా. ఓకేనండి, చాలా బాగుందండి రోటి పచ్చడి. గోంగూర పచ్చడి అంటే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అద్దిరిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంది రోటి పచ్చడి. ఇలా ట్రై చేయండి. వెనకటి కాల పద్ధతులు అయితే ఇలానే పచ్చడి చేసుకునేది. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.